ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
దేహ వియోగ సమయమున ఏ గుణము అభివృద్ధి అయి ఉండునో, ఏ ఫలితమును జీవుడు పొందగలుగునో రెండు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు. మున్ముందు సత్వగుణమును గూర్చి వచించుచున్నారు. 14వ శ్లోకం. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. ఎప్పుడైతే జీవుడు సత్వగుణము అభివృద్ధిని పొందినది అగుచుండగా మరణించునో అప్పుడు అతడు ఉత్తమ జ్ఞానము కలవారి యొక్క పరిశుద్ధములైన లోకములనే పొందును. వ్యాఖ్య: అంత్యకాలమున చిత్తమున సత్వరజస్తమో గుణములలో ఏ ఏ గుణము ప్రవృద్ధము అగా ఉండునో తదనుగుణ్యమైన లోకమే జన్మమే జీవునకు కలుగుచుండునని ఇచ్చట చెప్పబడినది. అంత్యకాలమున సత్వగుణము అధికముగానున్నచో ఉత్తమ జ్ఞానవంతుల లోకములను జీవుడు పొందగలుగును. అయితే సత్వగుణమనునది ఒక్క క్షణములో అలవడునది కాదు. చిత్తమునందలి తమోగుణ రజోగుణ సంస్కారములు వృత్తులు తొలగి సత్వగుణ సంస్కారము ఏర్పడుటకు ఎంతయో సాధనా ప్రయత్నము అవసరము. జీవితకాలమంతయు అట్టి సత్ప్రయత్నము ఆచరించుచుండినచో, పుణ్యకార్యములు పరోపకార భావనలు కలిగియుండినచో అంత్యకాలమున చిత్తము సత్వగుణమయము కాగలదు. అంతియే కాని ఏ ఒక్క క్షణములోనో, ఏ ఒక్క సంకల్పము చేతనో, ఏ ఒక్క వాక్యము చేతనో అమాంతముగా అట్టి సత్వగుణ స్థితి ఏర్పడుటకు కష్టము. మరియు బహుప్రయత్న లభ్యమగు అట్టి అంత్యకాల గుణము పైననే భావి జన్మ భావిలోకము ఆధారపడి ఉండును. కావున జీవుడు శ్రద్ధతో తన యావ జీవితమును అట్టి సత్వగుణమును, తద్వారా విశుద్ధ సత్వగుణమును, గుణాతీత స్థితిని సంపాదించుటకై యత్నశీలుడు కావలయును. జీవితమంతయు పాపకార్యములు చేసినచో చిత్తము అంత్యకాలమున తమోగుణ ప్రాబల్యము కలిగియుండు. కావున తత్ఫలితముగా మనుజుడు నీచలోకములనే పొందును. ఈ విషయములను రాబో శ్లోకములందు భగవానుడు తెలుపగలరు.
దేహభృత్ దేహమును ధరించువాడు అను వచనముచే వాస్తవముగా జీవుడు దేహము కంటే వేరని తెలియుచున్నది. ధరింపబడునది ధరించువాని కంటే సదా వేరుగానే ఉండును కదా. కిరీటమును ధరించెను, వస్త్రమును ధరించెను అను ఈ వాక్యములచే ఆయా కిరీట వస్త్రాదులు మనుజుని కంటే వేరుగా ఉన్నట్లు ఎట్లుండునో అట్లే దేహమును ధరించు జీవుని కంటే దేహము వేరుగానే ఉండును. ఈ సత్యమును తెలుసుకొని మనుజుడు దేహ భావనమును వీడి దైవ సాక్షియగు ఆత్మభావనయే కలిగి ఉండవలెను. రజోగుణ తమోగుణయుతులు మరణానంతరము పొంద గతులను వివరించుచున్నారు. 15వ శ్లోకము. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తదా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణము అభివృద్ధి నొందియుండగా మరణించువాడు కర్మాసక్తులకు వారి యందు జన్మించుచున్నాడు. అట్లే తమోగుణము అభివృద్ధి పొందియుండగా మరణించువాడు పామరుల గర్భములందు లేక పశుపక్షాది హీనజాతులందు పుట్టుచున్నాడు. వ్యాఖ్య: రజోగుణాధిక్యత కలిగి మరణించువాడు తన యొక్క సంస్కారమునకు అనుగుణ్యముగానే తిరిగి కర్మాసక్తుల యందు జన్మించుచున్నాడు. అట్లు జన్మించి మరల పెక్కు బహిర్ముఖ కార్యములందు విషయాదులందు ప్రవర్తించి తిరిగి మరణించుచు ఈ ప్రకారముగా సంసార బంధము నుండి విడువడక పెక్కు యాతనలను అనుభవించుచు అశాంతి కలిగియుండును. ఇక తమోగుణాధిక్యత యందు మరణించువాడు హీన చరితులకు మూఢజనులందో లేక పశుపక్షాదులందో జన్మించును. అట్టివారు ఎన్ని దుర్భర దారుణ దుఃఖములను అనుభవించవలెనో. కావున అట్టి భయంకర పరిణామములు, భీషణ దుఃఖజన పరిస్థితులు తనకు కలగకుండా జీవుడు అతి జాగరూకుడై జీవితకాలమున మరణమును దవ్వుననున్నప్పుడే ప్రయత్నపూర్వకముగా ఆ రజోగుణ తమోగుణ రూప ఘోర పిశాచములను తన హృదయ గేహము నుండి తరిమివేసి భగవద్భక్తి, వైరాగ్యము, ఆత్మజ్ఞానము ఇత్యాది సద్గుణ రాశిని అలవర్చుకొని ముక్తుడై జన్మసార్థకత నొందవలయును. ప్రశ్న: రజోగా గుణాధిక్యత కలిగి మరణించువాడు ఎచ్చోట జన్మించును? కర్మాసక్తులందు. ప్రశ్న: తమోగుణాధిక్యత కలిగి మరణించువాడు ఎచ్చోట జన్మించును? ఉత్తరము: పామరుల మూఢజనుల గర్భములందు లేక పశుపక్షాది నీచజాతులందు.
సాత్విక, రాజసిక, తామసిక కర్మముల యొక్క ఫలములను నిరూపించుచున్నారు. 16వ శ్లోకము. కర్మణ సుకృతస్యాహు సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. సాత్వికమైన కర్మమునకు లేక పుణ్యకార్యములకు సత్వగుణ సంబంధమైన నిర్మల సుఖము ఫలమనియు, రజోగుణ సంబంధమైన కర్మమునకు దుఃఖము ఫలమనియు, తమోగుణ సంబంధమైన కర్మకు అజ్ఞానము ఫలమనియు ఇచ్చట చెప్పబడినది. వ్యాఖ్య: ప్రతి జీవియు సుఖమునే కోరును గాని దుఃఖమును కాదు. అయితే ఆ సుఖము దేని వలన కలుగునో ఆ కార్యములనే చేయవలెను గాని దుఃఖజనకములగు కార్యములను కాదు. నిర్మలమగు అనగా రజస్తమ సంపర్కము లేని సుఖము దేని వలన కలుగును? సాత్విక కర్మచే. దుఃఖము అజ్ఞానము దేని వలన కలుగును? రాజసిక తామసిక భగవానుడు నుడివిరి. కాబట్టి సుజ్ఞుడగు వాడు సాత్విక కర్మలనే అనుసరించుచు రాజసిక తామసిక కర్మలను త్యజించవేయవలెను. నిప్పులో చేయి పెట్టిన కాలునని తెలిసినవాడు మరల దానిని చెంతకు జనునా? అట్లే రాజసిక తామసిక కర్మలకు దుఃఖము అజ్ఞానము ఫలములని భగవానుడు తెలుపుటచే వారి వాక్యములందు పరిపూర్ణ విశ్వాసముంచి అట్టి కర్మలను వదిలిపెట్టి సుఖప్రదములగు సాత్విక కర్మలనే ఆశ్రయించవలెను. అట్లు కావించి క్రమముగా సాధన యొక్క పరిపక్వత చేత ఆ సత్వగుణమును కూడా దాటి గుణాతీత పరమార్థ స్థితిని చేరుకొనవలెను. ఆ స్థితి యందు సాత్విక సుఖమును కూడా దాటివేచి గుణ సంపర్కము లేక కేవలానందముచే అనుభవించును. రజసస్తు ఫలం దుఃఖం. రజోగుణ రూపములగు తృష్ణ కామక్రోధాదుల యొక్క ఫలము దుఃఖమని చెప్పుట వలన సాధకులు ముముక్షువులు వాని విషయమై అతి జాగరూకులుగా నుండి వానిని త్యజించి వేయవలెను. ఎవరికైనను దుఃఖము అజ్ఞానము కలిగినచో అయ్యవి రజోగుణ తమోగుణముల ప్రభావముచే కలిగినవి ఆ భగవద్వాక్యముల వలన నిశ్చయించి ఈ దుర్గుణములను వదిలివేయవలెను. దుఃఖ నివారణకు సుఖప్రాప్తికి ఇది తప్ప వేరొక ఉపాయము ఏది లేదు. అజ్ఞానం తమసః ఫలం. అన్ని దుర్గుణములు అజ్ఞానము అందు అంతర్భూతములై ఉండును. కావున రజోగుణ ఫలమగు దుఃఖమును ఆ అజ్ఞానమందు ఇమిడియే ఉన్నదని గ్రహించవలెను. కావున ఇది అత్యంత ప్రమాదకరమై ఉన్నది. ముముక్షువులు ఎవరునూ దీనిని కూడా దరికి చేర్చరాదు. ప్రశ్న: సాత్విక కర్మకు ఫలితమేమి? నిర్మల సుఖము. ప్రశ్న: రాజస కర్మకు ఫలమేమి? దుఃఖము.
ప్రశ్న: తామస కర్మకు ఫలమేమి? అజ్ఞానము. ప్రశ్న: కాబట్టి దుఃఖము తొలగుటకు, సుఖము సంప్రాప్తించుటకు ఉపాయమేమి? ఉత్తరము: రాజసిక తామసిక కర్మములను త్యజించి సాత్విక కార్యములనే ఆశ్రయించవలెను. ఆయా గుణముల వలన కలుగు ఫలితములను తెలియజేయుచున్నారు. 17వ శ్లోకము. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో జ్ఞానమేవ చ. సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము, తమోగుణము వలన అజాగ్రత్త, మరుపు, భ్రమ, అజ్ఞానము కలుగుచున్నవి. వ్యాఖ్య: తత్వము బాగా దృఢపడుట కొరకై ఉపాధ్యాయుడు విద్యార్థికి బోధించిన చందమున భగవానుడు అర్జునునకు చెప్పిన విషయమునే వివిధ రీతుల మరలా మరలా తెలియజేయుచున్నారు. లోభము, అజ్ఞానము మున్నగునవి దుఃఖప్రదములు కావున అవాంఛనీయములై ఉన్నవి. కాబట్టి అవి వేని వలన కలుగునో అట్టి రజోగుణ తమోగుణములను దూరీకరించి జ్ఞానదాయకమగు సత్వగుణమునే విజ్ఞుడు ఆశ్రయింపవలయును. ప్రశ్న: సత్వగుణము వలన ఏమి కలుగును? జ్ఞానము. రజోగుణము వలన ఏమి కలుగును? లోభము. తమోగుణము వలన ఏమి కలుగును? అజాగ్రత్త, మరుపు, భ్రమ, అజ్ఞానము కలుగును.